ఛానల్ను వీక్షిస్తున్నటువంటి రైతులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ బి రమేష్ బాబు. నేను ప్రధాన శాస్త్రవేత్తగా హార్టికల్చర్లో ఉద్యాన పరిశోధనా స్థానము వెంకటరామన్నగూడెం నందు పనిచేస్తున్నాను. సో ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే సపోటాలో కోతల అనంతరం మనం తీసుకోవాల్సినటువంటి యాజమాన్యం. సాధారణంగా మనము సపోటా గురించి ఆలోచించినట్టయితే మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక 25,000 ఎకరాలలో సాగు చేయబడుతున్నది. ముఖ్యంగా ప్రకాశము, గుంటూరు, కర్నూలు, అనంతపురము, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాలలో ఇది సాగు చేయబడుతూ ఉన్నది. సౌత్ ఇండియాలో ఈ సపోటా అనేది ఎక్కువగా సంవత్సరం పొడవునా మనకు పూత రావడం అనేది జరుగుతుంటుంది. అంటే ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి మాసాల్లోనూ, జూన్, జూలై మాసాల్లోనూ మరియు సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మనకు పూత రావడం అనేది జరుగుతుంటుంది. ఎక్కువగా మన రాష్ట్రంలో కాలిపత్తి కానీ లేకపోతే పాల సపోటా కానీ కొద్దిగా అక్కడక్కడ కొన్ని రకాలైనటువంటి క్రికెట్ బాల్ ఇట్లాంటి రకాలనేటి మనము సాగు చేయడం జరుగుతున్నది. ఫ్లవరింగ్ నుంచే, అంటే ఫ్లవరింగ్ మొదలైన తర్వాత ఫ్రూట్ సెట్ అయిన నుంచి కాపు కోతకు వచ్చే టైంకి సరాసరి ఒక 250 రోజులు అనేది పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు పూత అనేది సంవత్సరం పొడుగునా అంటే 3 సార్లు సంవత్సరానికి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆకులు అనేది కొత్త ఫ్లష్లు రావడం అనేది 5 సార్లు రావడం అనేది జరుగుతుంటుంది. ఈ సపోటాలో ఈ ఫ్లవరింగ్ వచ్చే విధానాన్ని గమనించినట్టయితే పూత రావడము, తర్వాత వెంటనే ఫ్లష్ రావడము ఇలా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాదాపు సంవత్సరం పొడుగునా సపోటా కాయలు అనేటివి చెట్లో ఉండడం అనేది జరుగుతుంటుంది. సో ఎప్పుడైతే మనకు పూత అనేది 3 సార్లు సంవత్సరానికి రావడం అనేది జరుగుతుందో అదేవిధంగా మనము కోతలను కూడా మనము ఇంచుమించుగా 3 దఫాలుగా మనం కోసుకోవడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. సో దాదాపు ఒక 250 రోజులు అనేది మెచ్యూరిటీ రావడానికి పడుతుంది. కాబట్టి ఆ అంతరంలో మనము కాయ కోతలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కాయల కోతల అనంతరం మనం ఏం చేసుకోవాల్సిన అవసరం ఉంటుందంటే, ఎప్పుడైతే కాయలు కోసేటప్పుడు గమనించవలసిన విషయం ఏంటంటే కాయలు అనేటివి పక్వానికి వచ్చిన తర్వాతనే కోయడం అనేది జరుగుతుంటుంది. పక్వానికి రాకుండా మనం కన్నా చేసినట్టయితే మనకు కాయలు సరిగా పండకపోవడం కానీ లేకపోతే తద్వారా మనకు క్వాలిటీ రాక మనకు మార్కెట్ రేట్ రావడం అనేది కూడా జరగదు. ఏ విధంగా మనము పక్వం వచ్చింది అని చెప్పి మనం తెలుసుకుంటామంటే ముందు సైజును బట్టి కూడా మనము పక్వానికి వచ్చిందా లేదా అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కాయ కింది భాగంలో మనకు పెడిసెల్ అని ఉంటుంది. అది మనము చేతితో తాకగానే ఈజీగా ఊడిపోవడం అనేది జరుగుతుంటుంది. అంతేకాకుండా ఒక శాంపుల్కు మనము చెట్టు మీద కొన్ని కాయలు సైజుకు వచ్చిన తర్వాత, అంటే రకాన్ని బట్టి ఆ సైజు వచ్చేసిన తర్వాత గోటితో గన మనము ఆ కాయ సర్ఫేస్ మీద గన గోకినట్టయితే పచ్చగా కాకుండా బ్రౌన్ కలర్లో ఉన్నదంటే కూడా ఆ కాపు అనేది మనకు పక్వానికి వచ్చినట్టుగా భావించాలి. సో అటువంటి కాయలను మాత్రమే రైతులందరూ కూడా కోసి తద్వారా వాటిని మనము రైపనింగ్ అనేది పెట్టుకోవడం కానీ లేదంటే మార్కెట్కు రవాణా చేయడం అనేది కానీ చేయడం అనేది జరగాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు కొంతమంది రైతులు సొంతంగా పండవుల్లో అంటే మాగ పెట్టేసి మార్కెటింగ్ అనేది కూడా చేసుకోవడం అనేది కూడా జరుగుతుంటుంది. మనము యూనిఫామ్గా మనకు కాయలు పండుబారడానికి వీలుగా మనము ఒక 1000 ppm ఎథరల్ ద్రావణంలో గన ముంచి మనము ఆ కాయలను లేదంటే స్ప్రే చేసేయడం కానీ, అంటే దాదాపు ఎథరల్ ద్రావణాన్ని 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీటికి కలుపుకొని ద్రావణాన్ని పిచికారి చేయడం కానీ, లేకపోతే ద్రావణంలో ముంచడం వల్ల కానీ యూనిఫామ్గా అన్ని కాయలు పండడం అనేది జరుగుతుంటుంది. తర్వాత దాన్ని మార్కెటింగ్ అనేది చేసుకోవడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఈ విధంగా చేసుకుని మార్కెట్ అనేది రైతులు కావచ్చు, లేకపోతే ట్రేడర్స్ కూడా కావచ్చు, ఎవరైనా కూడా ఈ ఎథరల్ ద్రావణం చూసి దాన్ని కాయలను అనేది పండించుకోవచ్చు. అదేవిధంగా రైతు వారికి వచ్చినట్టయితే ఎప్పుడైతే కాయలు కోతల అనంతరము మళ్ళీ కొంత కాయలు అంటే ఒక సీజన్లో వచ్చినటువంటి కాయలు కోసేసిన తర్వాత తర్వాత వచ్చిన సీజన్లో వచ్చిన పూతకు వచ్చినటువంటి కాయలు అనేటివి కూడా రెడీగా కొద్ది రోజుల్లో రెడీ అవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఎప్పుడైతే కాయలు కోసిన వెంటనే ఫర్టిలైజర్స్ కూడా మళ్ళా మళ్ళా మనము చెట్టుకు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. సో దాదాపు మనము ఆలోచించినట్టయితే సపోటా 8 సంవత్సరాల వయసు దాటిన చెట్లకు మనము నత్రజని 400 గ్రాములు, భాస్వరాన్ని ఒక 160 గ్రాములు, తర్వాత పొటాష్ 450 గ్రాములు ఇచ్చే ఎరువులను అనేది మనము సంవత్సరానికి అందించవలసిన అవసరం ఉంటుంది. వీటిలో ఆల్మోస్ట్ ఒక సగ భాగము మనము ప్రతి ఒక్క క్రాప్ కోసిన తర్వాత కూడా మనము ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైతే కాయ కోసిన వెంటనే ఫర్టిలైజర్స్ను మళ్ళీ ఒక దఫాగాన మనం ఇచ్చినట్టయితే గన తద్వారా ఉన్నటువంటి కాయలు మళ్ళా కాయ ఎదుగుదలలో అవి ఆ ఎరువులు అనేటివి ఉపయోగపడడం అనేది జరిగి మంచి సైజు పక్వానికి రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా కాయలు కోసిన అనంతరము మనము ప్రతి సంవత్సరము కాయలు కోసిన వెంటనే ఇలాంటివంటి యాజమాన్యాన్ని పాటించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా వీటితో పాటు చీడపీడ పురుగులు అనేటివి కూడా పూతను రావడంలో ఎంతో దోహదం చేస్తాయి. ఉదాహరణకు ఆకుగూడు పురుగు. ఈ ఆకుగూడు పురుగు ఏం చేస్తూ ఉంటుందంటే ఆకుల మధ్యలో చేరి ఒక 4-5 ఆకులను ఒక గూడుగా తయారు చేసుకొని లోపల ఈ పత్రహరితాన్ని గోకు తింటూ ఉంటుంది. సో తద్వారా ఏమవుతుందంటే మనకు అక్కడ ఆ చివర కొమ్మ చివర్లోనే ఆకుగూడు అనేది కట్టడం అనేది జరుగుతుంటుంది. అక్కడే మనకు ఈ పూత రావడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ ఆకుగూడు పురుగు అక్కడ చేరి ఇది చేరుస్తున్నదో ఆటోమేటిక్గా మనకు పూత రావడం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. తద్వారా మనకు నష్టాన్ని కలుగజేస్తుంటుంది. సో దీని నివారణకు మనం ఏం చేయాలంటే ఆ గూడులను చల్లాచెదరు చేసుకొని మనకు ప్రొఫినోఫాస్ మనకు దాదాపు 2 మిల్లీ లీటర్లు 1 లీటర్కి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే ఈ ఆకుగూడు పురుగును మనము నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు వీటితో పాటు అంటే ఆకుగూడు పురుగుతో పాటు ఈ కాయలు చిన్నగా ఉన్నప్పుడు సీడ్ బోరర్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. సీడ్ బోరర్ కానీ లేదంటే కూడా ఫ్రూట్ బోరర్, ఈ రెండు కూడా మనకు ఇవి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాయలు చిన్న సైజులో ఉన్నప్పుడే వీటి నివారణ అనేది చేపట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మళ్ళము ఒకసారి ప్రొఫెనోఫాస్న్ కానీ లేకపోతే డైక్లోరోవాసన్ కానీ వంటి మందులను మనము పిచికారీ చేసుకున్నట్టయితే ఈ సీడ్ బోరర్ను కానీ ఫ్రూట్ బోరర్ను కానీ మనము నివారించుకోవచ్చు. ఒకవేళ ఆ వాటితో పాటు మనకు ఉధృతి ఎక్కువగా ఉంది అని అనుకున్నట్టయితే కూడా మనకు సింథటిక్ పారెథ్రాయిడ్స్ అనేటువంటి సైపర్మెథ్రిన్ ఇట్లాంటివి కూడా మనం పిచికారీ చేసుకొని వీటిని నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా వీటితో పాటు మొగ్గ వచ్చేటప్పుడు అంటే పూత మొదలయ్యేటప్పుడు కూడా మొగ్గను తొలిచే పురుగు కూడా రావడం అనేది జరుగుతుంటుంది. సో ఇవన్నీ కూడా కాయ తొలుచు పురుగు కానీ లేదంటే సీడ్ బోరర్ కానీ మొగ్గ తొలుచు పురుగు కానీ ఇవన్నీ కూడా సిఫారసు చేసినటువంటి మందులు సైపర్మెథ్రిన్ కానీ లేకపోతే ప్రొఫెనోఫాస్ కానీ ఇలాంటి మందులన్నీ కూడా వాటి మీద అన్నిటి మీద పనిచేస్తాయి. కాబట్టి ఒకసారి స్ప్రే చేసినా అంటే ఈ పురుగులు అన్నిటికీ కూడా మనకు నివారించడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొగ్గ టైంలో అంటే మొగ్గ వచ్చే టైంలో ఒకసారి పిచికారీ చేసుకోవాలి. తర్వాత పిందె కట్టిన తర్వాత కాయ చిన్న సైజులో ఉన్నప్పుడే, గోలీ సైజులో కాయ సైజులో ఉన్నప్పుడే మనం ఇంకొకసారి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పురుగులను సమర్థవంతంగా నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకు ఈ రూగోస్ వైట్ ఫ్లై అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఎక్కువగా ఇది కొబ్బరిని ఆశించడం అనేది జరుగుతుంటుంది. సో మన పొలంలో గట్ల పైన ఉన్నటువంటి ఈ కొబ్బరి మొక్కలను కూడా ఈ రూగోస్ వైట్ ఫ్లై గన మనం ఆశించినట్టయితే నిదానంగా అక్కడ నుంచి ఈ సపోటాను కూడా ఈ రూగోస్ వైట్ ఫ్లై ఆశించడం అనేది జరుగుతుంది. లేదంటే కూడా ఒక్కొక్కసారి కొబ్బరి చెట్ల కింది పక్కన గన మన ఈ తోటలు అనేటివి కూడా ఉన్నట్టయితే కూడా అక్కడ నుంచి రాలినటువంటి అది విసర్జించినటువంటి హనీ ఈ ఆకుల మీద పడి మనకు సూటి మోల్డ్ అనేది కూడా రావడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఈ సూటి మోల్డ్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనము ఈ గంజి పౌడర్ గాన మనము పిచికారి చేసినట్టయితే మనకు ఈ సూటి మోల్డ్ అనేది పైన ఆకుల మీద ఉన్నటువంటి ఈ నల్లని సూటి మోల్డ్ అనేది వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ గంజి పౌడర్ దాదాపు 20 గ్రాములు ఒక లీటర్ నీటికి కనుక కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే ఎప్పుడైతే ఈ గంజి పౌడర్ లిక్విడ్ ఎప్పుడైతే ఆ ఆకుల మీద పడుతుందో అది ఎప్పుడైతే ఆరిపోయిన తర్వాత పెలుసులుగా అంటే ముక్కలు ముక్కలుగా అవి పెలుసులుగా తయారయ్యి అది సూటి మోల్డ్తో పాటు అది ఊడిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనము సూటి మోల్డ్తో పాటు ఈ వైట్ ఫ్లై అంటే రూగోస్ వైట్ ఫ్లైను కూడా మనం నివారించుకోవడానికి వీలుగా ఇజేరియా మందును గన మనం పిచికారీ చేసుకున్నట్టయితే కూడా ఈ రూగోస్ వైట్ ఫ్లైను మనము నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మనము కోతల అనంతరము సపోటాలో వివిధ పద్ధతుల్లో మెచ్యూరిటీని అంటే మన పక్వానికి వచ్చాయా లేదా అని తెలుసుకొని కాయలు కోసుకున్నట్టయితే మనకు మంచి క్వాలిటీ ఉన్నటువంటి కాయలను మనము మార్కెట్ పంపడానికి వీలవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.